తాజాగా స్మార్ట్ ఫోన్ తయారీ కంపెనీ వివో SwitchOff పేరుతో ప్రత్యేక ప్రచారాన్ని ప్రారంభించింది. డిసెంబర్ 20న తమ కస్టమర్లందరూ వారి స్మార్ట్ ఫోన్లను స్విచ్ ఆఫ్ చేయాలని కోరింది. డిసెంబర్ 20న రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు తమ కుటుంబాలతో సరదాగా గడపాలని, పిల్లలు వారి తల్లిదండ్రులతో సంతోషంగా ఉండాలని ప్రజలను కోరింది. కంపెనీ చేసిన ఓ సర్వేలో 77% మంది తల్లిదండ్రులు తమ పిల్లలు విపరీతంగా స్మార్ట్ ఫోన్ వాడుతున్నారని ఫిర్యాదు చేసినట్లు వివో తెలిపింది. తల్లిదండ్రులకు సైతం ఫోన్ వ్యసనంగా మారిందని తెలిపింది. ఈ క్రమంలో తల్లిదండ్రులు పిల్లలకు మధ్య అంతరాలు ఏర్పడితే భవిష్యత్తులో సమాజానికి నష్టం కలుగుతుందని ఈ నిర్ణయం తీసుకున్నట్లు కంపెనీ వర్గాలు తెలిపాయి. అన్నం తినకుండా మారాం చేస్తున్నారనో, అల్లరి ఆపడం కోసమో చాలామంది తల్లిదండ్రులు పిల్లల చేతికి ఫోన్ ఇస్తూ ఉంటారు. తొలుత సరదాగా ప్రారంభమైనప్పటికీ క్రమంగా వారికి అదో వ్యసనంగా మారుతుంది. దీంతో రోజులో ఫోన్లోనే ఎక్కువగా సమయం గడుపుతున్నారని కొన్ని నివేదికలు చెబుతున్నాయి. కొన్ని సర్వేల ప్రకారం 42% మంది 12 ఏళ్లలోపు వయసు పిల్లలు రోజులో 2 నుంచి 4 గంటల పాటు ఫోన్ స్క్రీన్లకు అతుక్కుపోతున్నారు. 12 ఏళ్ల కంటే పైబడిన పిల్లలు రోజులో 47% సమయం ఫోన్ చూస్తున్నారు. 69% పిల్లలకు సొంత ఫోన్లు, ట్యాబ్లు ఉన్నాయట. 12 ఏళ్లు అంతకంటే పెద్ద వయసు పిల్లలకు ఎలాంటి షరతులు లేకుండా ఇంటర్నెట్ యాక్సెస్ పొందుతున్నారని సర్వేలో వెల్లడైంది. 74% మంది పిల్లలు యూట్యూబ్ చూసేందుకు ఫోన్ వాడుతూ ఉంటే 12 ఏళ్ల పైబడిన వారు గేమింగ్ కోసం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తున్నారని తేలింది.